Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో న్యూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, తప్పకుండా చూసి తీసుకోండి. లోపల వీడియో కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద అనే ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి అనేది రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా బెంజ్ సర్కిల్కి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి నూట ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి ఈ బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చు మీరు. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగులు అండి, లోతు వచ్చేసరికి నలభై అడుగులు అనమాట. మొత్తంగా ఇది నూట ఆరు గజాలండి. సో మనకి ఇది రామలింగేశ్వర నగర్ టెంపుల్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో అవనిగడ్డ వెళ్ళే కరకట్ట వైపు అనేది వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది మనకి. సో ఎంట్రన్స్లో సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో పక్కన మనకి సందులాగా ఇచ్చారండి. సందుకి చుట్టూ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు. సో బాగుందన్నమాట అండి స్ట్రక్చర్ పరంగా. సో స్టెప్స్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు, దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారు. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. పైన పిఓపి గ్లాస్ డిజైన్స్ తోటి సీలింగ్ కూడా చేయించారనమాట. ఎదురుగానే మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకి ఎల్ షేప్ హాల్ షేప్ అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ చూడొచ్చు కబోర్డ్ వర్క్ చేస్తుంది. సో పైన మనకి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. So ready to move house అనమాట అండి. ఇది డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సో మనకి ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది అనమాట అండి. కబోర్డ్ వర్క్ చేయించారు. ఇక్కడ హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కబోర్డ్ వర్క్ చేయించారు, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట. అటాచ్డ్ బాత్రూమ్ లో వెస్ట్రన్ సూట్ అనేది ఇవ్వడం జరిగిందండి. పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేసి అడ్జస్ట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. సో న్యూ బిల్డింగ్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ముప్పై రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి సో మనకి అది ముప్పై మూడు అవ్వచ్చు, ముప్పై నాలుగు అవ్వచ్చు అండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే కానీ తప్పకుండా చూసి తీసుకోండి. ఓకే అండి, thank you.